Yeah, good evening to all. So today match number nineteen between Lepakshi Garudas and Vinayaka Victories. ఇప్పటి వరకు టోర్నమెంట్లో ఓటమి లేని టీం ఒకసారి one side and Vinayaka Victories opposite side. So ఈ మ్యాచ్ గురించి ప్రీ ఇంటర్వ్యూ తీసుకోవాల్సిందిగా జీబీ నారా సార్ని కోరుతున్నాను.
Thank you so much, Ravi, for giving me good opportunity to take a interview with captains of Siddhi Vinayaka Premier League. Good evening, dear viewers. ఎందుకంటే వ్యూవర్సే ఈ టోర్నమెంట్కి ప్రధానమైన ఆ, కారకులు అవుతారు. ఎందుకంటే మీరు చూస్తున్నారనే ఉద్దేశంతోనే హ్యాండ్ క్రికెట్కి ప్రేక్షాభిమానం పెరుగుతుంది అనే ఉద్దేశంతోనే చాలామంది ఇంట్రెస్ట్గా టోర్నమెంట్స్ నిర్వహిస్తున్న సంగతి మీరు గమనిస్తూ ఉన్నారు. మీ తర్వాత ప్లేయర్స్ ఈరోజు మ్యాచ్లో Lepakshi Garudas versus Vinayaka Victories. Victories విక్టరీస్తో దూసుకెళ్తున్నటువంటి లేపాక్షి గరుడాస్ని బ్రేక్ చేస్తారా అంటే వాళ్ళ రెక్కలకు బ్రేక్ పడుతుందా లేదా, ఏ విక్టరీ మమ్మల్ని ఆపదు అనే ఉద్దేశంతో అనే తపంతోనే కొనసాగుతూ ఫోర్త్ విక్టరీని ఇంతవరకు లెజెండ్స్ లాగా అపజయమెరుగని విజేతల్లాగా వెళుతూ ఉన్నారు లేపాక్షి గరుడాస్. దానికి ప్రధాన కారణం కూడా వాళ్ళ దగ్గర ఉంది, best contribution from all players. ఎవరైతే ఛాన్స్ వస్తుందో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను గుడ్ పర్ఫార్మెన్స్, బౌలింగ్లో కావచ్చు బ్యాటింగ్లో కావచ్చు, గుడ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ వస్తూ ఉన్నారు. వినాయక కూడా వాళ్ళ విక్టరీని ఒకసారి రుచి చూడడం జరిగింది. మరి ఈరోజు దాన్ని ఆ, తిరగరాసి వాళ్ళ విక్టరీస్తో లేపాక్షి గరుడస్ని స్టాప్ చేస్తారా చూద్దాం. అది తెలియాలంటే మ్యాచ్ జరగాలి. ఆ మ్యాచ్ జరగాలంటే ఇద్దరు కెప్టెన్స్ రావాలి, వాళ్ళ వ్యూస్ తెలియజేయాలి. తర్వాతే రూమ్ క్రియేట్ చేయడం, రూమ్లో జాయిన్ అవ్వడం, టాస్ ఇవ్వడం, తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్సెస్ని వర్చువల్ మీట్ గ్రౌండ్లో ప్రదర్శించడం, ఆ తర్వాత తెలిసిపోతుంది. ఈ అన్నిటికీ జస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ మనం వెయిట్ చేస్తే చాలు, మన ఊహలు నిజమైతాయా అబద్ధమైతే తెలిసే సమయం ఆసన్నమైంది. అందుకోసం ఇద్దరు కెప్టెన్స్, వినాయక విక్టరీస్ నుంచి ఎం హరిప్రసాద్, అలాగే లేపాక్షి గరుడాస్ నుంచి ఆ, Veeresh. Welcome both of you.
Sir good evening sir.
Good evening Veeresh. And Veeresh,
Sir
last మ్యాచ్లో కూడా, ప్రతి మ్యాచ్లో కూడా నో స్ట్రాటజీస్ అని చెప్తూ వస్తున్నావు. అదే ఒక స్ట్రాటజీనా, లేదా ఈరోజు ఏదైనా స్ట్రాటజీ ఉందా? మ్యాచ్ గెలవడానికి చూస్తున్నారా, టేక్ it ఈజీగా తీసుకుంటున్నారా?
అలా స్ట్రాటజీ స్ట్రాటజీ అయితే ఏం లేదు సార్ ఇవాళ కూడా.
ఓకే.
మామూలుగా అయితే టూ చేంజెస్ చేశాము.
ఓకే.
ఇవాళ రాజాక ప్లేస్ లో శ్రీనివాస్ శ్రీనివాస్ రాజాక ప్లేస్ లో మోహన్ వచ్చినాడు ఇవాళ.
ఓకే, మోహన్ ఇంపాక్ట్గా ఉన్నట్టున్నాడు అనుకుంటాను.
అవునవును సార్.
ఎస్.
శ్రీనివాస్ ని లాస్ట్ మ్యాచ్ ఇంపాక్ట్ ఆడిపించిన, ఇప్పుడు మామూలు ప్లేయర్ గా తీసుకున్నాం.
ఓకే, ఇవి టూ చేంజెస్. మీ మీ ప్లేయర్స్ అందరూ కూడా ఎవరు ఏ ప్లేస్లో పెట్టినా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. మరి ఈరోజు స్ట్రాటజీ ఏమీ లేదు అంటున్నావు. మరి మీ స్ట్రాటజీలో అంటే బ్యాట్ చేస్తే, ఫస్ట్ బ్యాట్ చేస్తే ఎంత స్కోర్ బోర్డు మీద పెట్టాలని, లేదా బౌలింగ్ వస్తే ఆ, ఎంత వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయాలని, ఇంతకంటే ముందు మీరు ఏం చూస్ చేసుకోవాలంటున్నారు? ఈ మూడు విషయాలను ఒకసారి స్పష్టంగా తెలియజేయి.
మేము ఇంతవరకు నిజం చెప్పాలంటే ఒకే ఒకసారి టాస్ గెలిచాం సార్ మూడు మ్యాచ్ల్లో.
రైట్.
రెండు మ్యాచ్లు రెండు మ్యాచ్లు రెండు సార్లు చేజింగ్ చేసాం, ఒకసారి బ్యాటింగ్ తీసుకున్నాం. ఈసారి కూడా మాకు టాస్ గెలిస్తే మేము చేజింగ్ తీసుకుంటాం సార్.
ఓకే, చేజింగ్కి టెస్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే చేజింగ్లో చాలా బాగా చేస్ చేస్తూ వస్తున్నారు. మరి చేజింగ్ ఓకే, ఒకవేళ మీకు అన్ఎక్స్పెక్టెడ్లీ బ్యాటింగ్ వస్తే ఎంత స్కోర్ చేయాలనుకుంటున్నారు?
అవునవును సార్, టూ మ్యాచెస్ చేజింగ్ లోనే గెలిచాము. ఒక వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అలా సార్.
One fifty. ఒకవేళ బౌలింగ్ చేయాల్సి వస్తే ఎంత లోపల రిస్ట్రిక్ట్ చేయాలనుకుంటున్నారు మీ చేజ్ ఈజీ అవ్వడానికి?
ఒకవేళ బౌలింగ్ చేస్తే వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీలో బాల్ అవుట్ చేస్తాం.
ఓకే, చూద్దాం. ఆ, ఇవి లేపాక్షి గరుడాస్ కెప్టెన్ వీరేష్ వ్యూస్. మరి అతని ప్లాన్స్ ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేయగలుగుతాడో వర్చువల్ గ్రౌండ్లో చూద్దాం. Congratulations and best of luck first Veeresh for your next win.
Thank you sir.
Next M Hariprasad, welcome please. Vinayaka Victories Captain.
Sir, good evening sir.
Good evening Hari.
Thank you for welcoming us.
Yeah Prasad, విన్నావు కదా ఆ, వీరేష్ వీవ్స్ తన ప్లాన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది. మరి దీంట్లో ఎంత అంతరంగికం ఉందో ఎంత బహిర్గతం ఉందో తెలియని పరిస్థితి, ఎందుకంటే అదే ఒక గేమ్. మరి ఇందులో ఈ వ్యూస్లో నువ్వేం గమనించావు?
మనం first of all opposite team ని అండర్ ఎస్టిమేట్ చేయలేము, ఎందుకంటే మనం ప్రతి మ్యాచ్ లోనూ వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసాం. చేజింగ్ లో గెలిచారు. ఫస్ట్ మ్యాచ్ తీసుకున్న ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నప్పుడు మంచి స్కోర్ కొట్టి మీరు అన్నట్టుగా స్టార్టింగ్ లో ఉన్నారు, కంట్రిబ్యూషన్ బాగా ఇచ్చారు అని. సో ఆ కంట్రిబ్యూషన్ యూనిటీ వాళ్ళలో స్ట్రాంగ్ గా ఉంది. అలాగని చెప్పేసి నా టీము కూడా మరీ అంత వీక్ గా ఉందని అయితే నేను చెప్పుకోను.
Yes.
ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ మేము వన్ నాట్ ఫైవ్ కి ఫీల్డింగ్ తీసుకొని ఆల్అౌట్ చేసాం. నెక్స్ట్ సెకండ్ మ్యాచ్ కూడా మాది ఫీల్డింగ్ వచ్చింది, మేము అప్పుడు కూడా వన్ థర్టీ సిక్స్ కే ఆల్అౌట్ చేయడం జరిగింది. Then third match వచ్చేసి అది నా మిస్టేక్ వల్ల, టీంలో ఎవరిది మిస్టేక్ లేదు, everybody is performing very well.
Yes.
So మా టీం కూడా స్ట్రాంగ్ గా ఉంది, చాలా మంచి కంట్రిబ్యూషన్ ఉంది ప్రతి ఒక్కరిది.
ఎస్, దీన్ని బట్టి చూస్తే మీ బౌలింగ్ కూడా చాలా బాగుంది అని చెప్పొచ్చు.
కాబట్టి
ఎందుకంటే వన్ నాట్ ఫైవ్కి రిస్ట్రిక్ట్ చేయడం, వన్ నాట్ నైన్ని ఈజీగా చేజ్ చేయడం, తర్వాత వన్ థర్టీ సిక్స్ కొట్టడం, తర్వాత దాన్ని చేజ్ చేయలేక అంటే రిస్ట్రిక్ట్ చేసి దాన్ని చేజ్ చేయలేకపోవడం, బౌలింగ్ అనేది ఓవరాల్గా పర్ఫార్మెన్స్ బాగుందని చెప్పొచ్చు. అదే నీ మాటల్లో ఎవరిని కూడా అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. That is the main theme, theory అనేది మనకు ఉండాలి. ఎందుకంటే ఈ- ఈ రోజు ఆడిన ప్లేయర్ రేపు ఎలా ఆడతారో చెప్పలేము. కాబట్టి అలాగని మన ప్లేయర్స్ని మనం ఆ, తక్కువ అంచనా చే వేయలేం. ఆ, ప్రసాద్, ఈరోజు చేంజెస్ ఏమైనా ఉన్నాయా?
ఈ రోజు లాస్ట్ మ్యాచ్ లో ఉన్న పాపన్న ఈ రోజు మ్యాచ్ లో లేదు సార్.
ఓకే.
అదొకటి. నెక్స్ట్ లాస్ట్ మ్యాచ్ లో కూడా సాయి చరణ్.
ఏ పనిష్మెంట్ లాగా తీసుకున్నారా ఏంటి?
ఆ, లేదండి, అది లేదు, మా- మా- ఇదేం లేదు.
<laughs>
ఎందుకంటే పనిష్ చేయాలనుకుంటే యాక్చువల్ గా నేను ఇవ్వడం వల్ల తను వేసాడు కదా bowling.
No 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 just for a joke, no problem, leave it, move on move on it.
Jokes apart, but punish చేయడం అనంటూ ఏముండదండి. ఎందుకంటే అది ఆ మ్యాచ్ కి నేను ఇవ్వడం వల్ల పాపనన్న వేశాడు.
<laughs> ఓకే.
ఇంకోటి <clears throat> అది ఏదైనా మిస్టేక్ నాదే, ఎందుకంటే నేను యాజ్ ఎ కెప్టెన్ గా నేను కొంచెం యాక్టివ్ గా ఉండాలి.
That is the responsibility of captainship. Okay. Yes Prasad, మీరు ఫస్ట్ బ్యాటింగ్ చేయాలనుకుంటున్నారా, బౌలింగ్ చేయాలనుకుంటున్నారా?
ఈసారి మేము ఖచ్చితంగా బ్యాటింగ్ చేయాలని అనుకుంటున్నాం sir. Maximum ఒక
What is the score on the board to opponent?
One hundred eighty to one hundred ninety.
Yes, one and eighty, one ninety, ఈ not easy to chase. ఒకవేళ బౌలింగ్ వస్తే మీ పర్ఫార్మెన్స్ మీ వాళ్ళకి ఎంత రిస్ట్రిక్ట్ చేయాలనుకుంటారు?
బౌలింగ్ వస్తే మాక్సిమం మా వాళ్ళు ప్రతి మ్యాచ్ బౌలింగ్ బాగా వేశారు సార్, చాలా స్ట్రాంగ్ గానే ఇచ్చారు, మంచి కమ్ మంచి స్పిరిట్ చూపించారు.
ఎస్.
కాబట్టి మేము బౌలింగ్ తీసుకున్నా కూడా below one sixty all out చేయగలం.
Okay, best of luck and congratulations to our next win. Hope you will registered second win in the tournament. And that's it. Views of captains. ఇద్దరు కెప్టెన్లు వాళ్ళ వాళ్ళ వ్యూస్ని ఎంత బాగా తెలియజేశారో చూసాం.
Okay, thank you. All the best for Veeresh, for your team.
ఇద్దరు కూడా వాళ్ళ గేమ్ స్పిరిట్ని చూపించారు. ఇది మనకు మెయిన్ ఉండాల్సింది. ఎక్కడ ఆడుతున్నాం, ఎప్పుడు ఆడుతున్నాం, ఎవరితో ఆడుతున్నాం కాదు. We have to show our game spirit. And that's it. Views of both captains. Subbu will create the room link. అందరూ అందులో జాయిన్ అయిపోండి. Over to management please.
Thank you sir. Both captains ఒక చక్కటి వాళ్ళ స్ట్రాటజీస్ అయితే మనం ఇప్పుడు వినడం జరిగింది. సో ఈ మ్యాచ్ని మరింత ఇంట్రెస్టింగ్గా అండ్ ఎంటర్టైనింగ్గా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా సత్యానని అలాగే నరసింహరావు గారిని కోరుతున్నాం.
Narsing and Satya.
Yeah అన్న, ఆల్రెడీ నేను సారీ ఆల్రెడీ మాట్లాడాను, but
యా అన్న, already ఉన్నాను నేను.
Okay okay మీకు మీ మీ స్టార్ట్ అయింది మీ పని, you can carry on.
చూస్తున్నా అంతే.
yeah thank you so much.
Yeah, hi hi guys, అందరికి నమస్తే, వణకం.
Yes Narasimharao garu, good evening to you first of all.
Today match Vinayaka Victories versus Vinayaka Victories versus Lepakshi Garudas. So today match అయితే రసవత్తరంగా అయితే ఉంటుంది. ముందుగా మనం సత్యాన్ని welcome చేద్దాం. Welcome సత్యాన్న.
Yeah, good evening, good evening, thank you so much.
Yeah అన్న, ఏమనుకుంటున్నారు మీరు ఈ రోజు? అంటే లాస్ట్ టైం చూసాం, ఆ, వినాయక విక్టరీస్ ప్రాబ్లం అయితే జరిగింది. మంచి అంటే గెలిచే మూడ్లో ఉండేవారు. అండ్ వీళ్ళు లేపాక్షి వాళ్ళు అయితే వి- ఆ, ఎలాంటి విన్నింగ్ స్టేజ్ నుంచి ఉన్నారో మనకు తెలుసు రెండు టీమ్స్. అయితే రెండు టీమ్స్ కూడా బల బలహీనతలు తెలుసు మీకు. రెండు స్ట్రాంగ్ గా ఉన్నాయి, రెండు బ్యాటింగ్ అండ్ బౌలింగ్. మీరు ఏమనుకుంటున్నారు ఏంటి?
Yeah, very good question Narasimharao garu. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక విక్టరీస్ కి మ్యాచ్ చాలా అవసరం. సో విన్ అనేది కంటే అవసరం చాలా ఎక్కువ. ఎందుకంటే లాస్ట్ టూ మ్యాచ్ లో మనం చూసినట్టయితే కనుక ఒక మ్యాచ్ అన్ఫార్చునేట్లీ అది బౌలర్ మిస్టేక్ అయినా కానివ్వండి, కెప్టెన్ మిస్టేక్ అయినా, what ever it is, ఒక విధంగా మ్యాచ్ ని కోల్పోవడం జరిగింది. దానికి ముందు మ్యాచ్ చూసుకుంటే కనుక చాలా చిన్న స్కోర్, బౌలింగ్ లో సూపర్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ లాస్ట్ వికెట్ ఇద్దరు లేడీస్ కూడా సూపర్ పార్ట్నర్షిప్ చేసినప్పటికీ కూడా చాలా తక్కువ మార్జిన్తో ఆ మ్యాచ్ ని వాళ్ళు కోల్పోవడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ టీం మీద ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది ఈరోజు. ఎందుకంటే ఇటువైపు లేపాక్ష గరుడ చూసుకుంటే they are very they are in very good form. వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు అండ్ పాయింట్ టేబుల్ ని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. బట్ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే వినాయక విక్టరీస్ ఎలా పర్ఫామ్ చేస్తారనే దాని మీద మ్యాచ్ ఫుల్ గా డిపెండ్ అయి ఉంటుంది. సో మరి మరికొద్ది నిమిషాలు మనం చూడబోతున్నాం. అలాగే
ఎస్, బెల్ అయితే మోగింది.
రవి, ఒకసారి పేరు మీరు స్టాప్ చేస్తే కనుక మనం వర్చువల్ రూమ్ లోకి ఎంటర్ అవుతాం.
అన్న, గ్రౌండ్కి వచ్చేసాను అన్న.
ఓకే, వస్తున్నా తమ్ముడు. మీరు ఈలోగా మాట్లాడుతూ ఉండండి. One minute, I will join.
Yeah, okay guys, first of all ఇంకా ఈ ఛానల్ ఎవరైతే చూడలేదో ఓపెన్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మ్యాచ్ మిస్ అయితే ట్విస్ట్లు ఎన్నో ఉంటాయి, ట్విస్ట్లు మిస్ అవ్వకూడదు. అందుకని ఓపెన్ చేయండి, చూడండి ప్రతి ఒక్కరు కూడా. యా, గ్రౌండ్స్ గ్రౌండ్ అయితే మనం వచ్చేస్తాం. ప్రజెంట్ ప్లేయర్స్ కూడా అందరూ ఎంటర్ అవుతూ ఉన్నారు వచ్చే వాళ్ళ గ్రౌండ్ కి. సో ఆల్రెడీ మనం చూసాం, ఒకరైతే వన్ నైన్టీ టార్గెట్ ఇస్తామంటున్నారు, ఇంకొకరు వన్ సిక్స్టీ టార్గెట్ ఇస్తామన్నట్టున్నారు. అయితే చూడాలి ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటారు, ఎవరు టాస్ గెలుస్తారు అనేది కూడా.
Viresh G Gem entered the lobby.
Subbu Bro, నానిని లేపాక్షిలోకి.
Yes, మనం వర్చువల్ స్టేడియంలో join అయ్యాం ఇప్పుడే.
T Nani oh four oh eight Gem joined Lepakshi Garudas.
మీరైతే ఎంటర్ అయ్యారు.
సో ప్లేయర్స్ అంతా రెడీగా అవుతున్నారు. రెండు టీమ్స్ లో ప్లేయర్స్ కూడా జాయిన్ అవుతున్నారు. మరి మరొక అద్భుతమైన మ్యాచ్ చూడటానికి రంగం సర్వం సిద్ధమవుతోంది వర్చువల్ స్టేడియంలో.
Nagalakshmi Gem joined Vinayaka Victories.
మరి ఎస్ఎస్విపిఎల్ శ్రీ సిద్ధి వినాయక ప్రీమియర్ లీగ్, ఈ లీగ్ లో భాగంగా మ్యాచ్ నెంబర్ నైన్టీన్, పంతొమ్మిదో మ్యాచ్, డే పది. మరి
Satyanarayana P Star Verified joined Lepakshi Garudas.
Yes, మరి ఈరోజు ఈ మ్యాచ్ కాకుండా తర్వాత తొమ్మిది గంటల కూడా మరో మ్యాచ్ అయితే ఉంది. అది కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. So don't go away, keep watching this YouTube channel for more cricket updates.
Sai Sharan Gem joined Vinayaka Victories. Mahesh Gaikwad Star left the lobby.
Yeah సత్యన్న, మీరు చెప్పండి, ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు?
Yes Ravi, యాక్చువల్గా ట్రాక్ రికార్డ్స్ చూసినట్టయితే కనుక రవి, మనకి లంబోదర లం సారీ లేపాక్షి గరుడాస్ అనేది చాలా బలమైన జట్టుగా కనిపిస్తుంది. కాకపోతే నాకెందుకో ఈరోజు వినాయక వినాయక విక్టరీస్ మీద కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ అనిపిస్తుంది. Because రెండు ఓటముల తర్వాత గెలవాల్సిన సిచ్యువేషన్ ఇది, గెలవాల్సిన మ్యాచ్ ఇది. Definitely fight back.
Yeah Narasimharao గారు, మీరు చెప్పండి.
వినాయక విక్టరీస్ ఈరోజు డెఫినెట్లీ విన్ అవుతుందండి రవి. ఆమ్, అంటారు కదా ఏదో గాయపడి సింహం గా- శ్వాస చాలా వేడిగా వస్తుంది
ఓకే ఓకే
అన్నట్టు వీళ్ళు చాలా ఓటమి, టూ ఓటమి ఉన్నాయి ఇప్పటికి. అందుకనే ఈరోజు డెఫినెట్లీ గెలవాలని చూస్తారు, గెలుస్తారు అనుకుంటున్నాను.
yeah both commentators Vinayaka victories కి సపోర్ట్ చేస్తున్నారు అయితే.
సపోర్ట్ కాదు, జస్ట్ <laughs>
యా సత్యన్న చెప్పండి, ఎంత
ఏ టీమ్ కి సపోర్ట్ లేదు.
యా రవి చెప్పండి.
ఎంత score?
One seventy one seventy
One seventy. అది ఎవరు లేపాక్షి ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఎంత స్కోర్ వెళ్ళొచ్చు, అలానే వినాయక విక్టరీ స్కోర్ చేస్తే ఎంత వెళ్ళొచ్చు?
అంటే Vinayaka
రవి ఇక్కడ మనం
okay okay continue bro.
Yeah Ravi ఇక్కడ మనం టూ థింగ్స్. ఒకటి వినాయక కెప్టెన్ మనం ఆల్రెడీ టాస్ లో మనం చూసాం, తను బ్యాటింగ్ ఎంచుకు
C H Balaswamy Gem entered the lobby.
Batting ఎంచుకుంటారని already captain చెప్పడం జరిగింది కాబట్టి definitely they will build a partnership. ఖచ్చితంగా వాళ్ళు పార్ట్నర్షిప్ మంచిగా బిల్డ్ చేయగలిగితే they will do one eighty. One eighty it's very tough score to chase second second innings always.
C H Balaswamy Gem joined Vinayaka Victories.
లేదు ఒకవేళ Unfortunate toss reverse అయితే కనుక ఏదైతే లేపాక్షి గరుడాస్ బ్యాటింగ్ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు కూడా చాలా big score అయితే కొట్టే అవకాశం ఉంది.
M H P the Great Gem. Syed Jafar Gem entered the lobby. G B N Star verified, make it fast they are captains.
Okay okay అన్న.
First two hours wicket loss అవ్వకుండా ఉంటే ఈజీగా వన్ ఎయిటీ గ్యారంటీ. అది కూడా చూసి ఆడాలి, ఎందుకంటే ఇది హ్యాండ్ క్రికెట్, ఏదైనా పాసిబిలిటీ ఉంది.
Syed Jafar Gem joined Lepakshi Garudas.
Yes, that is మనం ఎప్పుడు చెప్తుంటాం, anything can happen in the cricket, ఏమైనా జరగచ్చు. సో ఒకసారి మనం రియల్ క్రికెట్ లో చూస్తే కనుక నిన్న ఆస్ట్రేలియాకి వెస్టిండీస్ కి ఒక match జరిగింది, first match మరి fourth innings.
Satish Venkata Sudarshan Gem verified entered the lobby.
Twenty eight twenty seven
Yes, twenty seven కి వెస్టిండీస్ ఆల్ అవుట్ అవ్వడం జరిగింది. ఇది దీన్నే అంటారు anything can happen in the cricket అని చెప్పి.
Venkata Sudarshan Gem verified joined Vinayaka Victories.
సో కాబట్టి ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు.
Satish Vasava Star left the lobby.
అంటే జోక్ ఏంటంటే అప్పటి వరకు అప్పటి వరకు ఆ వెస్ట్ ఇండీస్ చాలా ఆస్ట్రేలియా పైన పై చేయి ఉండేది అంతవరకు, అంటే చాలా పోరాడింది.
అఫ్కోర్స్ ఫేవరెట్స్ గా ఉన్నారు, బట్ అదే అదే విధి అనమాట.
అవును,
Lepakshi team confirm.
One team అయితే కన్ఫర్మ్ అయిపోయిందన్న మనకు చూసుకుంటే.
Yes, waiting for the second team confirmation also and all set ready for the big match.
నేను కామెంటరీకి వచ్చినప్పుడు ఏ ఏ ఒక మ్యాచ్ పూర్తిగా జరిగిందన్న. ఇదైనా పూర్తిగా జరుగుతుందా లేదో చూడాలి.
<laughs> Let's see. Okay Narasimharao గారు, మీరు ఫస్ట్ ఓవర్ మీరు తీసుకుంటారా లేకపోతే?
నో ప్రాబ్లం, ఫస్ట్ మీరు తీసుకోండి అన్న.
Okay right, thank you.
Yeah
G B N star verified, waiting for Laxmana.
Yes, ఇంకో ప్లేయర్ రావాల్సి ఉంది ఇక్కడ. లక్ష్మణ్ వెరీ ఇంపార్టెంట్ ప్లేయర్ మనకి. లాస్ట్ టైం చూసాం, మంచి బౌలింగ్ అయితే చేయడం జరిగింది వినాయక విక్టరీస్ నుంచి.
six fifty eight already.
Subbu Reddy star, Hari Prasad bro please call Laxman bro.
Time అంటే టైం కరెక్ట్గా ఉండాలి. అలా ఉంటే ఎవరికి ఇబ్బంది ఉండదన్న.
ఖచ్చితంగా ఇక్కడ యాప్లో చాలా ఇష్యూస్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది, మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం రోజు కూడా.
B Lakshmana star entered the lobby.
Yes, Lakshman కూడా జాయిన్ అవ్వడం రా- జరిగింది రూమ్ లోకి.
B Lakshmana star joined Vinayaka Victories.
Right,
M H P the Great Gem is Vinayaka Victories captain.
okay, all set.
Confirm అయిపోయినట్టు మనం హరియప్ పెట్టాలి. ఈ మెసేజ్ వచ్చిన వెంటనే రెడీగా ఉండండి.
Definitely.
Please confirm both captains and officials and commentators.
Satyanarayana P star verified, hurry up.
Yes, మన సైడ్ నుంచి కూడా కన్ఫర్మ్ చేసేసాం కమెంటరీ టీం నుంచి. So all the best both the teams. Definitely we will see wonderful match.
G B N star verified, Hurry up.
The match will play.
Narasingarao Gem, hurry up.
Yes, this is the match number nineteen, day ten, and match number one for today. Still one more match to come after this. So మనం వినాయక విక్టరీస్, మరి ఈ రోజైనా ఆ వినాయకుడి పేరుతో విక్టరీ వస్తుందా లేదా?
Your captain is flipping the coin.
Yes, captain has flip the coin. Here we go.
Heads is the call.
Head call చేశారు అక్కడ.
Heads it is, your team won the toss and selecting game.
Yes, Lepakshi won the toss and what they will do? Few seconds.
Yeah, batting choose
Yes,
Welcome, you are bowling.
చేసుకున్నాం.
Lepakshi won the toss and decided to bowl first.
Waiting for selection of bowler. Waiting for selection of non-striker.
So అనుకున్నట్టుగానే వినాయక victories కి బ్యాటింగ్ అయితే రావడం జరిగింది.
Waiting for selection of striker.
మరి చూద్దాం వాళ్ళ కోరిక ఎంత వరకు తీరుతుందో, ఎంత స్కోర్ చేస్తారో. This the first over in progress. So నాతో పాటు over by over commentary చేయడానికి నేను మీ Satya and with me Narsing Rao.
New bowler, Ashok Hitman J Star.
He will do second over commentary. So all the cricket action Will live on YouTube. అందరూ యూట్యూబ్లో చూడండి, ఎంకరేజ్ చేయండి.
New striker, B. Lakshmana star.
Yes, Lakshmana strike లోకి. Ashok is the bowler from Lepakshi.
New non-striker, Venkata Sudarshan Gem verified.
Yes, Venkata Sudarshan.
Your team is selecting ball.
Now here we go. The first ball.
Waiting for hit.
Ball number one.
Bowler three, that's out.
Is gone.
B. Lakshmana star.
What a start ఇది.
zero runs, one balls.
Dream start అని చెప్పొచ్చు ఇక్కడ అశోక్ దగ్గర నుంచి. Super bowling performance. First ball duck out. ఇలా జరిగి ఉండకూడదు. వినాయక విక్టరీస్ కి ఖచ్చితంగా విజయం చాలా అవసరం. మరి Yes, next ball.
Waiting for hit. Bowler four, that's out. B. Lakshmana star. zero runs, two balls.
Lakshmana two times duck out అవడం జరిగింది.
Waiting for hit.
చాలా చాలా దురదృష్టకరం. Zero runs for two wickets. Now hattrick.
Bowler three, four run.
Oh, lovely shot.
Score after zero point three overs is four for two. Your team is select.
Excellent cover drive ఇది.
Waiting for hit. Subbu Reddy star.
నాలుగు పరుగులు అయితే వస్తాయి.
Wait.
Oh my God, something is happen I think.
Bowler five, one run.
Down the pitch, picks up a single.
Your team is selecting ball.
Lakshmana మూడోసారి క్రీజ్లోకి రావడం జరిగింది.
Waiting for hit.
Match ఆపుతారా?
ఖచ్చితంగా టెక్నికల్ ఇష్యూ ఏదో జరిగింది. చూడాలి ఇక్కడ ఏం జరుగుతుందో,
Bowler two, five run. Your team is selecting ball.
ఎలా కన్సిడర్ చేస్తారనేది చూడాలి.
Waiting for hit.
My God, ఇక్కడ వెంకట సుదర్శన్ జీరోలో ఉన్నారు, బట్ అక్కడ స్కోర్ అయితే వెళ్తుంది.
G B N star verified. Seems to be Lakshmana playing third time also, please check once. Bowler four, six run. Score after one point oh overs is sixteen for two. Waiting for selection of bowler.
Narasimharao గారు, ఏం జరిగిందంటే స్ట్రైక్ లో సుదర్శన్ ఉన్నప్పటికీ కూడా ఆ స్కోర్ మొత్తం లక్ష్మణ్ కొట్టినట్టు చూపిస్తుంది. సో మరి ఇక్కడ
New bowler, R. Srinivasulu Gem.
No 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 officials
Hand cricket chat G P T help తీసుకుందంటారన్న.
Waiting for hit.
ఖచ్చితంగా అఫీషియల్స్ ఒక్కసారి చూడాలి మ్యాచ్ ఖచ్చితంగా.
లక్ష్మణ్ కూడా third time.
We have network issue.
Bowler five, four run. Your team is selecting ball.
Yes yes
Waiting for hit.
అంటే ఇదేనా యాప్ మనం రూమ్ క్రియేట్ చేసిన తర్వాత ఎక్కువ సేపు అయినట్లయితే ఇదే ప్రాబ్లం వస్తుంది.
మనం కూడా ఒక అలర్ట్ త్వరగా స్టార్ట్ చేయాలి ఖచ్చితంగా. పది నిమిషాల్లో స్టార్ట్ చేయకపోతే
ఇప్పుడు ఏం చేస్తారు మరి? కంటిన్యూ అవుతుందా?
Please wait one second.
లేదు కదా.
Satyanarayana P star verified.
Sir నాకు కూడా మూడోసారి అని చూపిస్తుంది, మరి ఎలా ఇది సార్?
Alert.
ఎస్, ఖచ్చితంగా నాకు తెలిసి రీమ్యాచ్ అయితే పెడతారు. ఎందుకంటే ఇక్కడ డ్యామేజ్ ఏం జరగలేదు. ఒకవేళ లక్ష్మణ్ మూడోసారి వచ్చినప్పటికీ కూడా ఆపోజిట్ బ్యాట్స్మెన్ ఇక్కడ సుదర్శన్ ఇక్కడ రన్స్ చేసినట్టయితే చూపించట్లేదు. కాబట్టి మనం ఒకసారి చెక్ చేద్దాం. లక్ష్మణ్ మాత్రమే ఇరవై రన్స్ తో.
G B N star verified. Okay, maybe there is a technical issue for all players.
Yes.
Subbu ready star. Veeresh bro request Petu change.
Yes, still Sudarshan జీరోలోనే ఉన్నాడు. స్ట్రైక్ లో ఉన్నప్పటికీ కూడా జీరోలోనే చూపిస్తుంది ఇక్కడ. So it's very interesting.
I think Match replay చేస్తే బెటర్.
ఖచ్చితంగా.
ఎందుకంటే మళ్ళీ మ్యాచ్ మధ్యలో కూడా మళ్ళీ ఏదో ఒక సమస్య రావచ్చు.
వస్తుంది ఖచ్చితంగా. ఒక్కసారి ఇష్యూ వచ్చిందంటే through the match.
Waiting for hit. Bowler two, four run. Your team is selecting ball. Waiting for hit.
Boundary.
Bowler six, three run.
What a short through the gap, sensible three runs.
Waiting for hit.
Lovely shot.
The wicket, super.
G B N star verified.
Ashok ఇక్కడ Sudarshan.
Soft game we will discuss with technical issue with manager. Bowler four, five run.
Okay, game అయితే మధ్యలోనే ఆగుతుంది.
Your team is select, waiting for hit. Bowler one, four run. Your team is selecting ball.
చెప్పాను కదన్నా, నేను నేను వచ్చినప్పుడు ఏదో జరుగుతుంది. ఇదిగో ఇదిగో ఇదొకటి ఈ రోజు.
Waiting for hit. Bowler three.